నమస్తే, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి. నేను Medi9 homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్స్. అంటే మన గాల్ బ్లాడర్లో వచ్చే ఒక రకమైనటువంటి స్టోన్ అనమాట. దాన్ని మనం స్టోన్స్ అంటుంటాం. అవి మా బైల్ అనేది డ్రై అప్ అయ్యి అక్కడ ఒక స్టోన్లాగా ఫామ్ అవుతుంది. దాన్ని మనము కిడ్నీ లివర్ స్టోన్ అని కూడా అంటుంటాం. అంటే ఈ లివర్లో ఏర్పడవు అనమాట. లివర్ కింద ఒక స్మాల్ చిన్న సంచి లాంటిది ఉంటుంది. దాంట్లో ఏర్పడే ఒక రకమైనటువంటి ఈ స్టోన్ను లివర్ స్టోన్ అంటాం, లేదా గాల్ బ్లాడర్ స్టోన్ అంటాం అనమాట. లివర్లు అంటే లివర్లో 99% లివర్లో ఏమీ వచ్చే అవకాశం ఉండదు. కాకపోతే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకు, లేదా ఈ రోజుల్లో ఆల్కహాల్ లేకపోయినా కూడా నాన్ ఆల్కహాల్కి ఫ్యాట్ లివర్ అని చెప్పి చూస్తున్నాం. అంటే ఆల్కహాల్ తీసుకుంటే ఫ్యాట్ లివర్ వస్తుందని చెప్పి ఇంతవరకు మనం స్టడీస్లో చదివామన్నమాట. కాకపోతే ఇప్పుడు తాగని వాళ్ళకు కూడా ఈ లివర్ సమస్యలు అనేవి వస్తుంది. అది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడు ఈ లివర్లో ఎందుకు స్టోన్స్ ఏర్పడుతున్నాయి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఇది కూడా ఒక రకమైన, మనం ఎప్పుడైతే ఆల్కహాల్ కానీ ఇంకోటి రెగ్యులర్ ఫుడ్ కానీ లేదా ఏదన్నా తీసుకున్నప్పుడు లేదా మెంటల్ టెన్షన్ స్ట్రెస్ ఉన్నప్పుడు మన మూమెంట్స్ అనేటివి రెగ్యులర్గా జరిగే అవకాశం ఉండవు అన్నమాట. ఎప్పుడైతే ఇంటెస్టైనల్ మూమెంట్స్ లేదా ఈ డ్రైన్ అవుట్ చేసేటువంటి ఏదైతే పైపులో ఉన్నాయో అవి సక్రమంగా జరగక అవి ఆ విధంగా ఉన్నప్పుడు మనకు ఈ స్టోన్స్ అనేటివి ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటి కోసం ఏంటంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్ వాటర్ ఎక్కువ తీసుకోవడం చూడాలండి. మనం గట్ హెల్త్ కూడా మంచిగా మనం మెయింటైన్ చేసుకోవాలి. దానికోసం ఏం చేయాలంటే మనం రోజు ఉదయం లేవగానే ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ, లేదా గోధుమ గడ్డి జ్యూస్ అంటుంటాం అనమాట. అది కూడా మనము ఈ రోజుల్లో అందరి అవేర్నెస్ వచ్చింది. గోధుమ గడ్డి అంటే పచ్చి గోధుమ గడ్డి జ్యూస్ దొరికితే మంచిదండి. అది లేకపోయినా మనకు షాపులలో దొరుకుతుంది. అది కూడా మనం ఒక డబ్బా ప్లేస్లో దొరుకుతుంది, లేదా మన దగ్గర కూడా దొరుకుతుంది. తెప్పించుకొని మీరు వాడుకోవచ్చు అనమాట. ఇటువంటిది ఏంటంటే ఇటువంటి తీసుకున్న మన గట్ హెల్త్ మంచిగా ఉన్నప్పుడు ఈ డైజెస్టివ్ ఎంజైమ్స్ అంటాం, డైజెస్టివ్ జ్యూస్ అంటాం వీటిని. అంటే మన స్టమక్లోకి ఈ డ్రైన్ పైపులు అనేటివి ఏదైతే గాల్ బ్లాడర్ నుంచి మన పైపు స్టమక్ లేక ఉంటుందో ఆ పైపు బ్లాక్ అవుతుంది. ఆ పైపు ఎందుకు బ్లాక్ అవుతుంది అనే దానికి చాలా కారణాలే ఉంటున్నాయి. వాటిల్లో మెయిన్ టెన్షన్, స్ట్రెస్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి అని చెప్పుకొస్తామండి. ఇవి వీటి వల్ల మనకు మెయిన్ ఈ ప్రాబ్లం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఏదైనా ఏ కారణమన్నా కానీ మనకు లివర్లో ఒక స్టోన్ ఏర్పడే అవకాశం ఉన్నప్పుడు అది ఏ సైజులో ఉంది, ఎలా ఉంది, అంటే సింగిల్ ఉందా, మల్టిపుల్ ఉందా, ఇంకా ఏమన్నా ఉన్నాయని చెప్పి మనం చూసుకోవాలి. ఆ చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొందరికి 3 mm, 4 mm అలాగా 5 mm అలా ఉన్నా కూడా పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా పెయిన్ వస్తుందా, పెయిన్ రావట్లేదా? పెయిన్ ఉంటే మీకు 9 కాదు 10 ఉన్నా కూడా ఇబ్బంది లేదండి. మల్టిపుల్ ఉండి పెయిన్ వస్తూ ఫ్రీక్వెంట్గా ఏదైనా ఎప్పుడో ఒకేషనల్గా ఫీవర్ వస్తూ లేదా మనకు జాండీస్ లాగా ఏదైనా ఏర్పడి ఇలా ఉంటే మనం దాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది ఎక్కువగా చెకప్స్ చేసుకుని అవసరమైతే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. అలా లేదు, ఓన్లీ పెయిన్ లేదు, ఏం లేదు, మోషన్ మంచిగా ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి, మనకు ఈ ఒక స్టోన్ మాత్రమే ఉందండి, ఎప్పుడో ఒకసారి పెయిన్ వచ్చింది, అందువల్ల స్కానింగ్ చేస్తే మనకు అది బయట ఉన్నది, 6 months అయింది సార్, అది కరగట్లేదు, డాక్టర్లను అడిగితే ఆపరేషన్ చేద్దామంటున్నారని చెప్పి చాలామంది కంప్లైంట్ చేసుకుంటూ మన దగ్గరికి వస్తున్నారు అనమాట. వాళ్ళకేంటంటే నా సజెషన్ ఏంటంటే వీళ్ళకు ఆపరేషన్ అయితే 99% అవసరం లేదు. 1 or 2 కేసెస్లో అవసరపడవచ్చు. ఇంతకుముందు చెప్పినట్లు పెయిన్ ఉంటే మనం సర్జరీ చేయాల్సింది తప్పదు. సర్జరీ ఎందుకు వద్దంటున్నా అంటే మనం డైజెస్టివ్ ఎంజైమ్స్ మనకు రోజుకు ఒక 1.5-2 లీటర్స్ అనేది ఉత్పత్తి అవుతుంది. చూడడానికి చిన్న తిత్తే దాంట్లో స్టోర్ అయ్యి మనం తిన్న ఫుడ్ స్టమక్లోకి ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆ స్టమక్ మీద వచ్చేసి పెప్సిక్ జ్యూసులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పెప్సిన్ అనేది ఒక రకమైనది, హైడ్రోక్లోరైడ్ అనే ఒక రకమైన ఈ జ్యూసులన్నీ కలిసి మనం తిన్న ఫుడ్ను డైజెస్ట్ చేయాలన్నమాట. ఈ డైజెస్ట్ చేసి ఇవి మనకు స్మాల్ ఇంటెస్టైన్కి పంపించేస్తాయి. అక్కడ మనకు న్యూట్రిషన్స్ అబ్జర్వ్ అయ్యి బాడీకి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఈ విధంగా జరిగే క్రమంలో ఏదైతే ఈ జ్యూస్ రాదో ఆ డైజెషన్ అనేది సరిగా అలా జరగకపోవచ్చు అనమాట. డైజెషన్ సరిగా లేకపోతే మనకు అన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది అందరికీ నోటీస్ అవుతుంది, ఈ రోజుల్లో అందరం చూస్తున్నాం అనమాట. అందుకు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన హోమియోపతిలో మన ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ ద్వారా ఆయుర్వేదిక్ కానీ హోమియో కానీ లేదా కొన్ని పంచకర్మలు లాంటివి ఉంటాయి. అటువంటి వాటిల్లో కూడా ఈ కిడ్నీ స్టోన్ తోటి మనం బయటికి పంపించే అవకాశం ఉంటుంది. వీటకు సింపుల్గా ఏంటంటే మీరు బయట ఏదైనా మీరు వాడుకోవాలంటే కొన్ని మెడిసిన్స్ చెప్తానండి, అవి వేసుకోవచ్చు మీకు. అంటే సింపుల్గా ఆకలి లేకపోవడం లేదా నిద్ర పట్టకపోవడం, ఆకలి ఉండి తింటే డైజెస్ట్ కాకపోవడం, వీటన్నిటికీ మనకు ఒక లైకోపోడియం అనే మెడిసిన్ ఉంటుంది. 200 పొటెన్షియల్లో వీక్లీ వన్స్ 3-4 వీక్స్ వేసుకుని 99% తగ్గే అవకాశం ఉంటుంది. అలా కాక ఇంకా ఏదన్నా మీకు తగ్గలేదు అంటే మళ్ళీ మీ దగ్గరలో ఉన్న హోమియోపతి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి, లేదా మా సెంటర్స్ ఆంధ్ర తెలంగాణలో చాలా వరకు ఉన్నాయండి. వాటిని మీరు ఉపయోగించుకొని మా కింద స్క్రోల్ అయ్యే దానికి మీరు కాల్ చేసినా మీ నియర్ బై మా క్లినిక్ ఎక్కడ ఉందో అక్కడ కన్సల్ట్ అవ్వమని చెప్తారు. లేదా మాతో మాట్లాడాలన్నా మీకు డైరెక్ట్గా మా కాంటాక్ట్ అయితే ఇచ్చేసి మాతో మీతో ఆన్లైన్లో మాట్లాడి మీ ఇంటికే మెడిసిన్ కూడా పంపించే వెసులుబాటు కలిగిస్తున్నారండి మన medi9 వాళ్ళు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోగలరని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.